అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను థ్రెడ్స్ తోటి, అంటే మన థ్రెడ్ కలర్స్ ఉంటాయి కదా, థ్రెడ్స్ అంటే ఇవ్వండి. వీటితోటి అయితే నేను ఇయర్ రింగ్స్ అయితే బుట్టలు తయారు చేద్దామని అనుకుంటున్నాను. అవి మీకు ఎలా తయారు చేసి చూపించాలి. ఆల్రెడీ నేను ఇంతకుముందు చాలా బుట్టలు చేశానండి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీడియోలోనైతే చేసి చూపిద్దామని అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి అనమాట థ్రెడ్స్ కావాలి. మీరు ఏ కలర్ అయినా తీసుకోండి. నా దగ్గర అయితే చాలా కలర్స్ ఉన్నాయి. అందులో నేను ఒక 2 కలర్స్ అయితే తీసుకుంటాను. తర్వాత వచ్చేసి బుట్టలు అనమాట. మనకి బుట్టలల్లో కూడా సైజెస్ ఉంటాయన్నమాట. పెద్ద బుట్టలు, చిన్న బుట్టలు, ఇంకా చిన్న బుట్టలు అలా మనకి ఉంటాయన్నమాట. ఇంకా చిన్నవి కూడా ఉంటాయన్నమాట. ఇంకా మనం చిన్నవి చేసుకోవాలన్నా అంటే కొంతమంది ఏమో చాలా పెద్దగా ఇష్టపడతారు, కొంతమంది ఏమో చాలా చిన్నవి ఇష్టపడతారు. అందుకని నా దగ్గర అయితే 4 రకాల బుట్టలు అయితే ఉన్నాయండి. 4 కాదండి, ఇందులో ఆల్మోస్ట్ ఒక 10 రకాల బుట్టలు అయితే ఉంటాయి. నా దగ్గర అయితే ఈ 4 సైజెస్ అయితే ఉన్నాయి. నేనైతే ఎక్కువగా ఈ థర్డ్ అను అంటే మూడో బుట్టలు, రెండో బుట్టలు, ఫస్ట్ బుట్టలు అయితే ఎక్కువగా నేను తయారు చేశాను అనమాట. ఇవి కూడా చేశాను. నా ఫ్రెండ్స్కి చాలామందికి నేనైతే గిఫ్ట్గా ఇచ్చానండి. ఇప్పుడు మళ్ళీ మీకోసమని నేను ఒక రకమైన అంటే ఇప్పుడున్న ట్రెండీ మోడల్లో చేద్దామని చూపిస్తున్నాను. ఇంతకుముందు నా దగ్గర పాతవి అంటే నేను చేసినవి, నేను ఫ్రెండ్స్కి ఇచ్చినవి కాకుండా నా దగ్గర ఉన్నవి కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే నేను ఈ సైజు మూడో సైజు బుట్టలు అయితే తయారు చేసి చూపిస్తాను. దానికి కావాల్సింది మనకి 2 బుట్టలు అయితే సరిపోతాయి, బుట్టలు అన్నమాట ఇవి. తర్వాత థ్రెడ్స్ కూడా కావాలి మనకి. థ్రెడ్స్ ఏ కలర్ తీసుకుంటాను అనేది నేను చెప్తాను. తర్వాత మనకు వచ్చేసి గోల్డ్ చెమ్కీ, అంటే ఇది గోల్డ్ చైన్ అంటారు, గోల్డ్ బాల్స్ చైన్ అన్నమాట. ఇది మనకి బుట్టకి సైడ్ స్టోను అంటే మనకి స్టోను వస్తుందన్నమాట, స్టోన్ లైన్స్ వస్తుంది. ఇది ఇందులో గోల్డ్, ఇది గోల్డ్ అన్నమాట. మనకు వచ్చేసి సిల్వర్ది అయితే చాలా బాగుంటుంది అన్నమాట. సిల్వర్ ఇందులో కూడా మనకి చిన్నవి, పెద్దవి చాలా రకాలు ఉంటాయన్నమాట. నా దగ్గర అయితే ఇప్పుడు ఇందులోనైతే ప్రస్తుతానికి ఒక 2 రకాలైతే ఉన్నాయి. ఇవైతే కలర్ చైన్స్.
ఇదైతేనేమో గోల్డ్ స్టోన్ చైన్ అండి. ఇదేమో సిల్వర్ స్టోన్ చైన్ అన్నమాట. నా దగ్గర ఇంకా ఇది గోల్డ్ బాల్ చైన్ కదా, అలాగే ఇందులో కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కలర్స్ అన్నమాట, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇందులో కూడా నా దగ్గర సైజెస్ ఉన్నాయి. ఇదేమో కొంచెం పెద్దదన్నమాట. పెద్దగా మనకి అంత అంటే తేడా అయితే కనిపించదు, చేసినప్పుడు మాత్రము ఆ క్లియర్నెస్ అనేది ఉంటుందన్నమాట. ఇదైతే గోల్డ్ది అయితే చాలా సన్నదన్నమాట, సన్నది. మనకి బుట్టలకి ఎలా అంటే చూపిస్తాను. నా దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు చేసినది ఉంది, చేసినవి చాలా ఉన్నాయి. అందులో నేను ఒక బుట్ట చూపిస్తానండి, చూడండి. ఇలా అన్నమాట. ఇలా అయితే నేను చేసి ఇలా అట్టలకైతే పెట్టుకున్నాను అనమాట. మనకి ఇవన్నీ కావాల్సి ఉంటుంది. ఇదేమో గోల్డ్ చైన్ బాల్ అన్నమాట, ఇదేమో స్టోన్ చైన్ అన్నమాట. తర్వాత దీనికి మధ్యలో పెట్టుకోవడానికి గోల్డ్ బాల్స్ అన్నమాట. మన దగ్గర అవి కూడా చాలా ఉన్నాయి. ఇవి చాలా రకాలు ఉంటాయండి. ఇది కూడా హుక్స్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి రింగ్ అన్నమాట. ఈ చైన్కి అను దీనికి మధ్యలో ఇక్కడ ఉండే రింగ్ అండి, చూపిస్తాను. ఈ మధ్యలో ఉండే రింగ్ అన్నమాట. ఈ రింగ్ ఇదన్నమాట. అదేమో గోల్డ్ రింగ్ అయితే ఇదేమో సిల్వర్ అండి, సిల్వర్ రింగ్ అన్నమాట. తర్వాత వచ్చేసి ఈ మధ్యలో ఉండే బేస్లు అన్నమాట. ఇవి మనము స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు అవి అన్నమాట. తర్వాత ఇవి వచ్చేసి స్టడ్స్ లాగా ఉంటాయి కదా, మనం బుట్టలు వీటికి మనం ఇలా బుట్ట చేసుకున్నాక దీనికి జాయింట్ చేసుకోవడమే. తర్వాత వచ్చేసి ఈ మధ్యలో ఉండే మనకి ఇలా ఉండేసి మనకి ఇలా ఇస్తాడనమాట. ఈ లోపల నుంచి తీసుకొని మనం దేని సహాయంతోటైనా ఇది పైకి అనేసి మలవాలన్నమాట. అంటే మడిచేయాలి, ఒకవైపే ఉంటుంది, ఇంకోవైపు ఓపెన్గా ఉంటుంది అదనమాట. తర్వాత వచ్చేసి ఇవి కూడా మనము అంటే నేను ఇవి కూడా చూపిస్తాను. మనము ఇవి వచ్చేసి ఇవి ఉన్నాయి కదా, స్టడ్స్ లాగా ఉన్నాయి కదా, వీటికి మనం అటాచ్ చేసుకొని రింగ్ వేసుకొని ఇయర్ రింగ్స్ లాగా తయారు చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇవన్నీ కూడా బేస్లు అండి. మనకి ఈ మధ్యలో వేయటానికి మనకి ఇవి మాత్రం కావాలన్నమాట. అంటే రకరకాల ఇవి అన్నమాట. మధ్యలో రకరకాల ఫ్లవర్స్లు అయితే ఉంటాయి. ఆ మోడల్ అయితే నా దగ్గర ఇందులో 3-4 రకాలు కలిపేసి ఒకటే ప్యాకెట్ తీసుకున్నాను. ఇవి మనకు వచ్చేసి తులాలు లెక్కిస్తారనమాట. నేను అలా ఎప్పుడు తీసుకున్నా కానీ ఇవేమో శారీస్కి మనము కుచ్చులు వేసుకుంటాం కదా అవన్నమాట. ఇవి వచ్చేసేమో బ్యాంగిల్స్కి, మనము బ్యాంగిల్స్ తయారు చేసిన తర్వాత బ్యాంగిల్స్ మీద పెట్టుకునేవండి. నేను ఇవి కూడా చూపిస్తాను. బ్యాంగిల్స్ కూడా నేను చాలా రకాలు తయారు చేశాను. ఇవి కూడా తులాలు లెక్క ఇస్తారు. ప్రతి ఒక్కటి కూడా అలాగే అన్నమాట. ఇవి కూడా అంతేనండి. ఇవి మన బ్లౌజులకి వేసుకునే లేసులు లాంటివి అన్నమాట. ఇవి బ్యాంగిల్స్కి వేసుకుంటారు, బ్లౌజెస్కి వేసుకుంటారు, దేనికైనా ఇయర్ రింగ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు వీటితోటి. ఇవేమో స్టడ్స్కి వేసే, అంటే మనము ఇప్పుడు వచ్చేసి జూకీ లాగా, అంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఒక చిన్న రింగ్ సహాయం అన్నమాట. ఈ దీని సహాయంతో దీనికి జాయింట్ చేసేసి ఇలా స్టడ్స్ లాగా అయితే, అంటే మనము ఇయర్ రింగ్స్ లాగా అయితే మనము పెట్టేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, చాలా సింపుల్గా తొందరగా తయారైపోతాయి. అదే ఆడపిల్లలకైతే రకరకాలుగా పెట్టాలనుకుంటారు కదా, అవన్నమాట. ఇవి వీటితోటి అయితే ఇవి రెండు, ఈ మూడు ఉంటే చాలన్నమాట, మనకి ఇయర్ రింగ్ అయితే తయారైపోతుంది. ఇది కూడా చూపిస్తాను. ఇదైతే ఇప్పుడు నేను బాల్స్ అంటే గుండ్లు ఉన్నాయి కదా, ఈ గుండ్ల కలర్ తోటి దీంతో అయితే తయారు చేశాను. దీనికి లోపల థ్రెడ్ అల్లాను అనమాట. థ్రెడ్ అల్లటం వల్ల మనకి బుట్ట అయితే చాలా ఫిట్గా ఉంటుందండి. చాలా వరకు మనము థ్రెడ్తో చేసిన దానికి ఇలా చేసిన దానికి తేడా ఉంటుందన్నమాట. అలా నేను ఇప్పుడు ఒక రకము అంటే ఒక మోడల్లోనైతే ఒక ఇయర్ రింగ్స్ అంటే బుట్టలు అయితే తయారు చేసి చూపిద్దామని నేను అనుకుంటున్నాను. నేను ఈ 3 కలర్ థ్రెడ్స్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ దీనికి మాత్రం చుట్టుకోవాలి మనం. ఏ కలర్ అయినా తీసుకోండి, ఫస్ట్ ప్రాబ్లం లేదు. నేనైతే క్రీమ్ కలర్ తీసుకుంటున్నాను. మనము ఎలా అంటే దీనికి ఇలా పట్టుకొని 50 టైమ్స్ అయితే మనము చుట్టుకోవాలండి థ్రెడ్ అయితే.
చూడండి, ఈ మూడింటిని కలిపి మనము అతుకు పెట్టుకోవాలన్నమాట. మూడింటిని దేని దానికి ఒక 15 లైన్లు తీసుకున్న తర్వాత మనము ఈ మూడింటిని అయితే ఒకసారి అతుకు పెట్టేసుకుందాం. మూడు అతుకు పెట్టేసుకొని మనము పరీక్ష ప్యాడ్ సహాయంతో కానీ ఏదైనా కానీ కొంచెం మనకి స్టిఫ్గా ఉంటుంది కదా, మనం అల్లుతుంటే ఊడిపోకుండా, దానికి మాత్రం మనం అలా పెట్టేసుకొని అల్లుకోవాలి. చూడండి, ఇలా మూడు అతుకు పెట్టుకోవాలన్నమాట. ఇలా పరీక్ష ప్యాడ్ కింద పెట్టుకొని మనం అల్లుకోవాలండి, ఈజీగా ఉంటుందన్నమాట. మనము ఏ కలర్కి ఆ కలరే ఇలా చక్కగా వేరు చేసుకోవాలి, వేరు చేయాలన్నమాట. మనం ఒక కలర్లోకి ఇంకొక థ్రెడ్ అయితే రానియకుండా చూడండి. చూడండి, ఏ కలర్కి ఆ కలర్ వేరు చేసుకున్న తర్వాత మూడు కలర్స్ వేరు చేసుకోవాలి. ఏ కలర్కి ఆ కలరు అతికించినా కానీ వేరు అవుతాయండి, పెద్దగా ఇబ్బంది అయితే మనకి ఏమి ఉండదు. నేను దగ్గరికి జూమ్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఏ కలర్కి ఆ కలర్ అయితే వేరు చేసుకోవాలి. చూడండి, ఇలా మనం జడ అల్లుకున్న మాదిరిగానే అల్లుకోవాలి. వేరు చేసిన తర్వాత చాలా సన్నగా అయితే వస్తుందండి మనకి, అది చూడటానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. జడలకమే జడనే అన్నమాట, జడలాగానే అల్లుకోవాలి. నేను దగ్గరికి కూడా చూపిస్తాను. ఇంకా ఇలా అయితే మొత్తం అల్లేసుకోవాలన్నమాట. చూడండి, మనమైతే ఇలా అంతా అల్లేసుకోవాలి. మొత్తం అల్లుకున్నాను. అంటే బుట్ట చుట్టూ పెట్టాలి కాబట్టి మనకి ఇంత బార అయితే రెండు బుట్టలకి రావాలి కదా, సరిపోతుంది.
ఇదిగోండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా మన జడ అల్లకం లాగా వస్తుందన్నమాట నీట్గా. మీరు ఎటు నుంచైనా చూడండి, నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని బుట్ట చుట్టూ ఎలా పెట్టుకోవాలనేది అయితే, బుట్ట చుట్టూ ఎలా పెట్టాలి అనేది నేను వీడియోలో చూపిస్తాను. చుట్టుకోవాలి బుట్ట చుట్టూ. మనకి బుట్ట మధ్యలో బేస్ అన్నమాట ఇది. ఇవి రెండు కావాలి. ఇలా మేకులాగా ఉంటుంది అనమాట ఇది. ఇవి రెండు కావాలి. తర్వాత రెండు బుట్టలండి, మీడియం సైజు బుట్టలు. ఇవి 4 కావాలి మనకి. ఇవి పైన పెట్టుకోవడానికి, మధ్యలో బుట్ట కింద పెట్టడానికి బేస్ కోసం అన్నమాట. తర్వాత వచ్చేసి 2 ఏవైనా కానీ గోల్డ్ బాల్స్ ఉంటాయి కదా, పూసలు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇవి గోల్డ్ పూసలు అన్నమాట. ఇవి రెండు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇవి వచ్చేసి మనము దిద్దులాగా తయారు చేస్తాం కదా, ఇయర్ రింగ్స్, స్టడ్స్ లాంటివి, వాటికి పెట్టే వెనకాల సీలలు అన్నమాట. మనకి ఇది వచ్చేసేమో బకరం అంటారండి. మనం అంటే జెంట్స్కి వచ్చేసి షర్ట్స్కి కాలర్స్కి వేస్తారు కదా, అదనమాట బకరం అంటారు దీన్ని. ఇది కూడా కావాలి మనకి. పేపర్ అలాంటివి యూజ్ చేయకూడదు, ఈ బకరమే కావాలి. ఇవి రెండైతే సరిపోతాయి మనకి. ఇవి ఇయర్ రింగ్స్ పెట్టుకునే అవి అన్నమాట. చూడండి, ఇవి మాత్రం కంపల్సరీగా మనకు కావాలి. ఇవి ఒక రెండు సరిపోతాయి మనకి. తర్వాత ఇవి ఒక 2 రింగ్స్ అయితే మనకి కావాలన్నమాట. 2 రింగ్స్. ఇవేమో మనకి ఈ సీలల వెనకాల పెట్టుకునే రబ్బర్లు అన్నమాట. తర్వాత వచ్చేసి మనకి గోల్డ్ బాల్ చైన్ అన్నమాట ఇది. నెక్స్ట్ తర్వాత వచ్చేసి స్టోన్స్ చైన్ అన్నమాట. ఇవైతే సరిపోతాయి మనకి. ఇప్పుడు ఇప్పుడు నేను తయారు చేసిన ఇయర్ రింగ్స్ అండి, చూడండి, రెండు చూడండి. ఇలా అయితే ఉంటుందన్నమాట లుక్. ఇది చూడండి బుట్ట అసలు ఎంత నీట్గా రౌండ్గా వచ్చాయంటే, రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. ఎండిన తర్వాత మనకైతే నీట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. అసలు మనకి చెవు కూడా ఎక్కడ తెగిపోవటము, వెయిట్ ఎక్కువ ఉండి అని అయితే ఉండదన్నమాట.
మనకైతే చెవి తెగటం కానీ అలాంటిది ఏమీ ఉండదండి. చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఇవి రెండు చేసిన తర్వాత అయితే ఇలా ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఏమీ కాదండి, మనము ఎలాగైనా దీన్ని పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందన్నమాట. అసలు లైట్ వెయిట్గా ఉంటాయన్నమాట ఇవి. అందుకనే నేను ఇప్పుడు కొత్త మోడల్ అన్నమాట ఇది. పాత మోడల్ అయితే ఇలా ఉంటాయండి. చూడండి, ఇవైతే మనకి బుట్ట లోపల బయట మొత్తం థ్రెడ్ వచ్చేస్తుంది. ఇది కూడా ఒక రోజు నేను చేసి చూపిస్తానండి. ఇప్పుడు కొత్త మోడల్ అని చెప్పేసి ఇలా అయితే చేశాను అల్లి. చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. చూడండి, నీట్గా అల్లింది అయితే చాలా నీట్గా ఉందన్నమాట. ఇలాగే నేను నా ఫ్రెండ్స్కి కూడా ఒక ఇద్దరు ముగ్గురికి చేశానండి. అంటే ఇలాగే అల్లి చేశాను అనమాట. కాకపోతే వాళ్ళు చెప్పిన కలర్స్లోనైతే చేశానండి. చూడండి, ఇవి అయితే మనము జెండా కలర్స్ ఉంటాయి కదా, అది క్రీమ్ కలర్ వైట్ పెడితే అంత లుక్ బాగోదని చెప్పేసి నేను వచ్చేసి orange and green and yellow అనమాట. లెమన్ ఎల్లో ఉంటుంది కదా, ఆ ఎల్లో కలర్ అయితే పెట్టాను. ఇది పాత మోడలే అనమాట. ఇది కూడా నేను బుట్ట అంటే ఈ పైన స్టడ్ ఉంది కదా, దీని చుట్టూ కూడా అల్లిందే పెట్టాను అనమాట. ఇదొక మోడలు, ఇదొక మోడలు. చూడండి, ఇవైతే ఇంకా చాలా చిన్న సైజు బుట్టలు అనమాట. ఇది కొంచెం మీడియం, ఇంకా దీనికంటే పెద్దది కూడా ఉంటుంది. ఇవి కూడా చిన్న సైజు బుట్టలు అనమాట. ఇదేమో పాత మోడల్. ఇలా మనం ఏదన్నా ఒక ఇన్విటేషన్ కట్ చేసుకొని ఇలా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. నీట్గా ఉంటుంది. అంటే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడిపోకుండా రెండు జాయింట్గా అయితే ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే దీనికి నేను నా సైజ్ బ్యాంగిల్స్ అయితే తయారు చేశాను అనమాట. ఇప్పుడు వీడియోలో అవి కూడా చూపిస్తాను. సేమ్ ఇలాగనే బ్యాంగిల్స్ కూడా తయారు చేశానండి. బ్యాంగిల్స్ కూడా నేను ఫుల్ లింక్ వీడియో అయితే పెడతాను. చూడండి, బ్యాంగిల్స్ అయితే నేను ఇలా తయారు చేశాను అనమాట. మనకు వచ్చేసి వీటికి మ్యాచింగ్ ఉండాలని చెప్పేసి నేను చూడండి మధ్యలోనైతే అల్లి తయారు చేశాను. ఇది బ్యాంగిల్ చూడండి, కనిపిస్తుందా అండి? నేనైతే ఇలా బ్యాంగిల్ కూడా 2 స్టెప్స్ అంటే నేను జడలాగే అల్లాను, సేమ్ కలర్స్ అన్నమాట. అలాగే వాటికి మ్యాచింగ్ ఉండాలని చెప్పేసి నేను శారీ మీదకి మ్యాచింగ్ అయితే చేసుకున్నాను. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను, మీకు కనిపిస్తుందనే అనుకుంటున్నాను. దగ్గర నుంచి చూపిస్తున్నాను. చూసారా బుట్టకి ఎలాగైతే ఇదేమో సన్న అంటే సన్నగా మనము ఎక్కువ అంటే పోగులో అయితే మనము ఒక 15 స్టెప్స్ తీసుకున్నాం కదా దారాలు. ఇది వచ్చేసేమో నేను 30 తీసుకున్నానండి. ఒక్కొక్క లైన్ వచ్చేసి 30 30 తీసుకున్నాను అనమాట. అందుకని ఇదేమో నేను ఇంతలా ఉంది, ఇదేమో 15 తీసుకోవడం వల్ల సన్నగా ఉందన్నమాట. అంటే మనకి హెవీ అయిపోతాయి కదా బుట్టలకి అని చెప్పేసి నేనైతే ఆ మాదిరిగా ఉండాలని చెప్పేసి తీసుకున్నానండి. చూడండి, ఇవేమో ఇయర్ రింగ్స్ అనమాట, ఇవేమో బ్యాంగిల్స్ అండి. చూడండి ఎలా ఉన్నాయి అనేది అయితే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలాంటి బ్యాంగిల్స్ చాలా తయారు చేశాను, స్టడ్స్ కూడా చాలా మోడల్స్ అయితే చేశాను అనమాట. అవన్నీ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి బ్యాంగిల్స్, వీటికి మనం మట్టి బ్యాంగిల్స్ కూడా కలిపి వేసుకోవచ్చు. సైడ్గా ఇవి సైడ్ కూడా ఇవి కూడా అనమాట థ్రెడ్ చుట్టేసి ఇలా తయారైతే చేశాను అనమాట. ఇంకా ఇలా వేసేసుకోవడమేనండి. చూడండి, చాలా నీట్గా చాలా లైట్ వెయిట్గానైతే ఉంటుందండి. వెయిట్ అయితే అస్సలు ఉండదు. మనం ఎన్ని గంటలైనా మనము చక్కగా క్యారీ చేసేయచ్చు, మనకి బరువు అయితే అనిపించవు, ఎన్ని గంటలైనా పెట్టేసుకోవచ్చు. అదే ఇప్పుడు ఉన్నాయి అయితే మనకి చాలా వరకు వెయిట్ ఉండి మనం ఎక్కువ పెట్టుకోలేకపోతున్నాం కదా, లైట్ వెయిట్గానైతే ఉంటాయన్నమాట. చూడండి, ఇలా ఏదన్నా ఒక ఇన్విటేషన్ కట్ చేసేసి మనము ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.